ఫైబర్ నెట్ చైర్మన్గా జీవి రెడ్డి గారు రాజీనామా చేసినప్పుడు ఒక ఐఏఎస్ అధికారిని బహిరంగంగా విమర్శించారు అని తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు ఐఏఎస్ మీద అని ముఖ్యమంత్రి గారు మందలించారు అని చెప్పి కొన్ని మీడియాలో అయితే వార్తలు వచ్చాయి. బట్ నిజమా అబద్ధమా అన్న విషయం మీద జీవి రెడ్డి గారు ఎక్కడ ఓపెన్గా ఇప్పటి వరకు స్పందించలేదు. కానీ బట్ ఆ మొత్తం ఓవరాల్ ఎపిసోడ్లో తెలుగుదేశం పార్టీ క్యాడర్ అంతా కూడా జీవి రెడ్డికి మద్దతుగా నిలబడడం మచ్ ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఆ క్యాడర్ మొత్తం వాళ్ళ అధినాయకత్వంతోనే విభేదించింది, జీవి రెడ్డి వైపే నిలబడ్డారు. ఈ క్రమంలో వాళ్ళ అధినాయకత్వం మీద అసంతృప్తి క్యాడర్కు నెలకొని ఉన్నప్పుడు దాన్ని పారదోలాలి అని చెప్పి పోసాని కృష్ణమురళి గారిని అరెస్ట్ చేశారు అనే అటువంటి వార్తలు వెలువడ్డాయి. అండ్ అదే సమయంలో జీవీ రెడ్డిని మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తూ ఉన్నారు. ఎమ్మెల్సీ ఆఫర్ చేసే అవకాశం ఉంది అన్న ఇది వార్తలు కూడా వెలువడ్డాయి. ఈ క్రమంలో తాజాగా ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ మీద జీవీ రెడ్డి చాలా పాజిటివ్గా స్పందించుకుంటూ ముఖ్యమంత్రి గారిని, చంద్రబాబు నాయుడు గారిని మా సార్ మా సార్, సీఎం సార్ కాదు మా సార్ అని ప్రత్యేకంగా ఒక ట్వీట్ చేయడం ద్వారా జీవీ రెడ్డి మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి ఏమైనా వెళ్ళే అవకాశాలను తాను కూడా ఏమైనా బయటపెడుతూ ఉన్నారా, లేకుంటే దీని వెనక రీజన్ ఏముందా అనేది స్పష్టంగా క్లియర్గా అర్థం కాలేదు. కానీ జీవీ రెడ్డి అయితే ఆంధ్ర బడ్జెట్, ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ బాగుందని, ఇటువంటి కష్టకాలాల్లో ఇంత మంచి బడ్జెట్ ప్రవేశపెట్టారు అని చెబుతూ ఈ బడ్జెట్కే పరిమితం కాకుండా మా సార్ చంద్రబాబు సార్ నన్ను మంచిగా చూసుకున్నారు, మా సారు మంచి అవకాశాలు ఇచ్చారు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని కాంక్షించే ప్రతి ఒక్కరూ మా సారుకు మద్దతుగా ఉండాలి, రెండు వేల ఇరవై తొమ్మిదిలో మా సారు మళ్ళీ ముఖ్యమంత్రిగా రా కంటిన్యూ అవ్వాలి, మా సారు మా సారు అంటూ జీవీ రెడ్డి చేసిన ట్వీట్ ఇంట్రెస్టింగ్ అనిపించింది. మనం కనుక గమనిస్తే తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవ్వరు ఏం మాట్లాడినా డెఫినెట్లీ భవిష్యత్తు లీడర్గా ప్రొజెక్ట్ కాబడుతున్నటువంటి నారాలోకేష్ గారి ప్రస్తావన ఖచ్చితంగా తీసుకొని వస్తారు. కానీ జీవీ రెడ్డి గారు తన రాజీనామా లేఖలో అయిన నారాలోకేష్ గారి ప్రస్తావన తీసుకురాలేరు.
తాజాగా వేసిన ట్వీట్లో కూడా నారాలోకేష్ గారి ప్రస్తావన లేదు, జస్ట్ చంద్రబాబు నాయుడు గారి ప్రస్తావనే ఉంది. మరి నారాలోకేష్ గారితో జీవి రెడ్డి గారికి అంత మంచి యాక్సెస్ లేదా, లేకపోతే వాళ్ళిద్దరి మధ్య అంత అండర్స్టాండింగ్ లేదా, రీజన్ ఏంటో తెలియదు. అండ్ రాజకీయాలకు దూరంగా జరిగాను అని చెప్పి మళ్ళీ జీవి రెడ్డి ఈ ట్వీట్ వేయడం ద్వారా తెలుగుదేశం పార్టీ క్యాడర్కి తన మీద మరింత రెస్పెక్ట్ పెరిగే విధంగా ఈ ట్వీట్ అయితే ఖచ్చితంగా ఉపయోగపడింది. చంద్రబాబు గారిని మా సార్ అంటూ, మా సారు మంచోళ్ళు అంటూ, మా సార్ మళ్ళీ అధికారంలోకి రావాలి, మా సార్ వల్ల ఏపీ అభివృద్ధి చెందుతుందని ఆయన ట్వీట్ వేయడం ద్వారా తనకు పూర్తి మద్దతుగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ క్యాడర్ ఏదైతే ఉందో ఆ క్యాడర్ మరింతగా జీవి రెడ్డి మీద అభిమానం డెఫినెట్లీ చూపెడతారు, చూపెడుతున్నారు కూడా. మరి ఒక చంద్రబాబు గారిని పూర్తిగా ప్రశంసించడం ద్వారా ఎవరి పేర్లు ఇందులో ప్రస్తావించకుండా జీవి రెడ్డి అండ్ బడ్జెట్కే పరిమితం కాలేదు ట్వీట్, కావాలని ఒక స్పేస్ క్రియేట్ చేసి మరీ సీఎం గారిని పొగుడుతూ మాట్లాడారు. మరి దీని చుట్టూ ఆయన చెప్పదలుచుకున్నది ఏంటో, ఆయన పంపించాల్సిన సంకేతాలు ఏంటో అర్థం కావడం లేదు.